హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు అయితే మా ఆడపడుచు వాళ్ళ చేనుకైతే పోతున్నాను. ఏంటికంటే వాళ్ళు ఈ రోజు వరి నాటు అయితే వేస్తారు, అందుకని నాన్న కూడా పోయి నాటైతే వేసొస్తాను. వాళ్ళు ఎప్పుడైనా కానీ నాటు వేసుకున్నప్పుడల్లా ఖచ్చితంగా నన్ను అయితే పిలుస్తారు, నానైతే పోయి వేసొస్తాను. మా ఆడపడుచుని ఇచ్చిండేది దగ్గరే అనమాట, మా ఊరు పక్కనే ఇచ్చినది. వాళ్ళు ఎప్పుడైనా ప్రతి సంవత్సరం వేసుకుంటారు. మా సైడే మా ఊర్లో వేసుకోము, ఏంటికంటే మా సైడు నీళ్ళు లేవు అనమాట మా ఊర్లోన, అందుకని మేము వేసుకోము. కానీ మా ఆడపడుచు మా పెద్ద ఆడపడుచు వాళ్ళు కానీ వేసుకుంటారు. కానీ వాళ్ళని ఆయమ్మని కొంచెం దొవ్వు ఇచ్చుకునేమే. ఎమ్మ అయితే దగ్గర ఉండేదానికి మేము పోయి పోయి వేసొస్తాం అంట, ఎప్పుడైనా కానీ పోయి వేసొస్తాం. నాకైతే పెద్దగా నాటేసేకైతే రాదు, ఏంటికంటే మా ఊర్లో లేదు నాటేసేది, మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా లేదు నాటేసేది. మా సైడ్ మా చేనులో అనేది వానికే అనమాట. ఇట్లా పత్తి ఇవే వేసుకునేది. నాటు లేని దానికి నన్ను పెద్దగా నేర్చుకునే అవసరం లేదులే అనుకునింది. కానీ ఇంక మా ఆడపడుచు వాళ్ళు వేసుకునేదానికి పోయినప్పుడల్లా అంటే కొద్ది కొద్దిగా వేసుకుంటారట వాళ్ళు. ఎప్పుడైనా కానీ వేసుకునే వాళ్ళు ఎంతైనా బాగా వచ్చేవాళ్ళు ఫాస్ట్ వేస్తారు, కానీ నాకు రాదు కాబట్టి కొంచెం నిదానమే. మా ఆడపడుచు చేసేదానికి తనని చూసుకొని నాన్న నేర్చుకుంటాను. అందులో వచ్చి మా ఆడపడుచు బాగా నేర్పిస్తుంది. ఎప్పుడైనా కానీ ఇట్లా వదినా అట్లా వదినా అంటుంటది. అందుకని ఈ రోజు కానీ ఇంక పోయి మా ఆడపడుచు వాళ్ళ చేనుకైతే వచ్చేమే.
వస్తాను.
వాళ్ళు అప్పుడే ముందే వచ్చి నారైతే పెరుకుతున్నారు, ఆడ చూస్తున్నారు, ముగ్గురు అవి పెరుకుతున్నారు. ఇప్పుడు పోయి నా దాంట్లోనైతే పెరకల్లా, ఎందుకంటే నేను ఎప్పుడు పెరకలేను కదా. మా ఆడపడుచు అయితే ఇప్పుడు చూపిస్తుంది ఎట్లా పెరకల్లా అనేది. నీళ్ళు ఫుల్ పారుతాయి, నీళ్ళు ఇడుచుకొని పెరకల్లేమో నిన్నైతే. జ్యోతమ్మ ఎటు పెరకల్లా? అటు రావాలా? దీన్ని అయితే నీళ్ళలోనే పెరకల్లేమో, నీళ్ళు అయితే దెండి గిడిచారే. ఎంతైనా రాని వాళ్ళకి కొంచెం కష్టమే ఇది, వచ్చిన వాళ్ళు అయితే ఫాస్ట్ వేస్తారు. మా ఆడపడుచు వాళ్ళు అయితే ఫాస్ట్ పెరుకుతున్నారు దీన్ని అయితే. వాళ్ళు ఇద్దరు కూలోళ్ళు కానీ తోలుకొచ్చుకున్నారే. అటు చూస్తున్నారు కదా, ఆమె అయితే ఎట్టుగుంటేస్తుంది చక్క చక్క అంట. దీన్ని అయితే ఇటు ఫుల్ తిప్పాలంట, అక్కడ ఇంటి ఇక్కడ తీసుకొని ఇట్లా గుంటేసి ఇట్లనైతే తీసినటివి ఇట్లా పెట్టాలంట. ఆడ పెరికే మా ఆడపడుచు ఎంత ఫాస్ట్ పెరుగుతుంది మీరే చూడండి, చాలా ఫాస్ట్ అది పెరుగుతుంది. నాన్న కూడా ఫాస్ట్ పెరుగుతానులే కానీ కట్నీకి అయితే అసలు రాదు. జ్యోతమ్మ కట్టివి ఎంత ఫాస్ట్ పడుతుంది, ఎంత నా ఎంత చూస్తానో నాకైతే అస్సలు రాదు. ట్రై చేస్తాను అంటే ఇంకా కట్టలు కట్టేది పెరికేది అయితే. ఇప్పుడు ఇది ఇంత పెరకాలంటే ఈ రోజు ఇంకా ఇంత పెరికి నాటైతే వేస్తారంట వాళ్ళు.
అదే సీమకి
ఉన్నాయి ఏటి ఉంటాయి నీళ్ళ, ఏటి ఉంటాయా?
మాకు ఇంట్లోకి వచ్చిన తల్లి మన దుబ్బతారు.
అంత నారైతే సైడ్ ఇట్లయితే పెట్టుకోవాలంట అంతో పక్క. ఇది కూడా ఎత్తుండే నారు ఒకటే తీసుకోవాలంట దీన్ని. ఇది ఇంత ఇక్కడ ఈ సైడ్ రెండు పక్కలు తీసుకొని ఇట్లా గుంట అయితే వేసుకోవాలంట.
మాకు రావా?
ఇది నిలబడ కట్నీకైతే రాదు, నీళ్ళు అట్ట పెరికి అట్లయితే కడతారు. ఇట్లయితే గుంట కట్టాలంట. నారు వేసుకునేటప్పుడు ఇది చేతిలేకైతే మనకి కట్ట తీరు అయితే ఉండదు కదా, ఇట్లా చేతిలేక అబ్బాలంట. దానికన్నా ఇది ఇంత అయితే కట్టాను. ఇది కనపడుతుంది కదా, ఈ చిన్నగుండే నార పెరగకూడదంట, ఈ ఎత్తుండేది ఒకటి పెరకాలంట. ఎత్తుండేది అయితే నీకు బాగా వస్తుందంట. దానికన్నా ఈ పక్క ఎత్తుండేది ఇంతటి పెరుగుతున్నాను.
అమ్మ అనేది కనుక అమ్మ అమ్మ అంటావంటే అమ్మ అని అంట అనకూడదంట, అన్ని అనుకుంటారంట. అదంటే రాదా అంటుంటారు మళ్ళీ.
ఈ నారకైతే బుదురు అయితే దండి కదా, దీన్ని వచ్చేసి ఒకసారి నీళ్ళ ఇట్లా అనుకుంటే బుదురు మొత్తం అయితే పోవాలంట. దీన్ని కొద్ది కొద్దిగా తీసి అయితే కట్టాలంట దీన్ని. మరి ఎక్కువ తీసుకుంటే కూడా చేతికైతే అబ్బదు. గొంతు కట్టేటాడు అని కొద్దిగా నార తీసుకొని కట్టుకోవాలా, ఎక్కువ తీసుకుంటే ఊడిపోతుంది అది అయితే. ఇట్లా ఇది ఇంత అయితే పెరికేమే. ఇది ఇప్పుడు ఒక నాలుగు నాలుగు కట్టలు తీసుకొని పైన దాని మీద అయితే పెట్టరాలా. మరి ఎక్కువ తీసుకుంటే కూడా ఇవి ఊడిపోతాయి.
ఇప్పుడు విన్ అయితే తీసుకుని వల్ల పైన మేరం జుట్లు అయితే పట్టుకోవాలంట. నాకు తెలుసు కాబట్టి ఒక చేతిలోనైతే పట్టుకోను అన్నోటి తనే ఒకటే పరే ఇట్లా పట్టుకోవాలంట. తీసుకొచ్చేటప్పుడు ఎట్లా తీసుకొచ్చామో పెట్టేటప్పుడు కానీ అట్లే పెట్టాలంట. తెలుసుకోకుండా వాళ్ళకి అంతే, ఇంకా ఎట్లా పట్టుకోలే అట్లా లేదనేటట్టు ఉంటది. మూడు మూడు అయితే పట్టుకుపోతున్నాను, ఆరు పట్టుకొని వచ్చానే.
మరి ముగ్గురు వెన్నులకే ఐదు నిమిషాలు అనుకున్నాడు.
ఇవన్నీ తెచ్చినా ఇంకా సగం ఉండయాడా.
కాలంలోనైనా
ఈ కట్టలు వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు కట్టిన కట్టలు కాబట్టి బాగా ఫిట్ ఉన్నాయి. నాన్న కట్టినట్టు అయితే లూజు లూజు ఉన్నాయి, ఎంతైనా రావు కదా. ఇప్పుడైతే పెరిగేదైతే అయిపోయేది నార. వేరే శనకాటికి అయితే వాళ్ళు నాటేసే కాటికి.
అమ్మో మాకల్లో పడుతుంది ఇది. ఇది కట్టు పోయేదే. ఇవి నాన్నగట్టిన కట్లు ఊడిపోయేవి ఇవైతే. ఇట్లా ఫిట్ ఉంటే ఇట్లా పారేసినా కూడా ఉడిపావు ఇవి. ఇప్పుడైతే నాటైతే వేస్తాను. ఇంతిని తీసుకోవాలంట, ఇంతిని తీసుకుని అయితే వేయాలంట. బుదురు మాత్రం నిన్ను ఉండదు, నిన్ను వచ్చేసి బుదురులోనే వేయాలంట. చేతమ్మా ఇట్లే కదా. ఇట్లా కుచ్చితే చాలు ఇంక ఇవే పచ్చగా అవుతాయండి ఇవైతే నాటు. వాళ్ళు రోజు వేస్తారు కాబట్టి వాళ్ళు ఫాస్ట్ వేస్తారు. మా ఆడపడు చూడండి ఎంత ఫాస్ట్ వేస్తుంది. వాళ్ళకి వేసి అలవాటు కాబట్టి చాలా ఫాస్ట్ అయితే వేస్తారు. నానేమో ఆడపడుచుని అడుగుతాను, ఇట్టేనా ఇట్టేనా అని అడుగుతాను. బుదురు మాత్రం ఫుల్ ఉండదు, ఇంకా నీళ్ళు బుదర రెండు కలిపి అయితే ఉండయి.
వేసాను బాగుండదే. నేను చెప్తే కదా నాకు ఎక్కువ రాదని, ఎట్టో నాకు వచ్చినట్టయితే వేసానే. నా వేసింది దానికి నాకైతే బాగా కొడుతుంది. చదమ్మ ఇట్లనే వేసింది బాగుండదే, బాగుండదే. ఎట్టో చూడమ్మా పెద్దగా అయినాక మా వదిన వేసిందని చెప్పు. ఇది వచ్చేసి ఇట్లా దూరం దూరం అయితే వేయాలంట, దగ్గర వేయకూడదంట. ఫస్ట్ నన్ను కొంచెం దగ్గర వేసిన దానికి వాళ్ళందరూ అంత దగ్గర వేయకూడదు, కొంచెం దూరం వేయాలంటే ఇదల్లా కొంచెం దూరం వేసానే. మనం ఎక్కువ కుచ్చే అవసరంగా లేవు, అట్లా వేస్తే అయిపోయి అదే పచ్చగా అవుతుందంట. గుదురు ఎక్కువ ఉండదు కదా, అందులో వచ్చి నీళ్ళు కూడా ఎక్కువ ఉన్నాయి. నువ్వు కొద్ది గిట్ల వస్తే నన్ను వేస్తాడా. ఆడ మూడు కట్టలు ఉన్నాయి. కొన్ని నిలబడిన కట్టలు కొంచెం గట్ల లాంగ్ చేసుకుంటాం కాబట్టి కట్టలు అయితే ఊడిపోయేవి. కొన్ని కట్టలు అయితే నన్ను కట్టినటివే ఊడిపోయేవి కట్టలు. లాస్ట్ అయిపోయిన తర్వాత అయితే ఒక కట్ట మిగిలినది ఇట్లా చేనులోని మధ్యన అయితే కూర్చుతారు వీటిని.
గ్యాప్ పెట్టదు మధ్య.
ఏడా గ్యాప్, మధ్యన గ్యాపే లేదు. ఇదేం సాల్తీరు కావాలి, ఎట్లంటే ఎట్లా చేసుకోవచ్చు. ఇప్పుడే ఫస్ట్ నానైతే ఇంత బాగా చేస్తాను అనుకోలేదు. వేసినా తక్కువ అనమాట, ఊగా కొంచెంసేపు వేసేది రాదులేని ఊరుకుంటుంటే ఈసారి మాత్రం నా నేర్చుకోవాలని సంగం చేపు నుంచి వేస్తాను. మా ఆడపిల్ల అయితే ఫాస్ట్ వేస్తుంది. ఆ గెన దండకట్ట నుంచి ఇటు వరకు అయితే తను ఒక్కటే వేసుకుని వచ్చేదే. అన్ని నెలలు ఇటు వరకు ఉండే కూర్చేదే కాబట్టి చాలా ఫాస్ట్ అయితే వస్తారు. ఇక్కడ అంటారా ఇంకా మా ఆడపిల్లలు వాళ్ళ తోటకోడలు ఒక కూలి మనిషి అయితే ఇన్ని నెలలు ఆట వరకు అయితే వేసారే. చాలా ఫాస్ట్ వేస్తారు వీళ్ళైతే. నానైతే వాళ్ళని చూసుకుంటే నిలబడనే, ఎందుకంటే రాదు కాబట్టి ఎక్కువ వాళ్ళు ఎంత ఫాస్ట్ వేస్తారని వాళ్ళని చూస్తాను ఎంతసేపు నుంచి. అట్టే ట్రై చేస్తాను ఎక్కువ ఫాస్ట్ వాళ్ళకి రావాలని.
కొద్ది కొద్ది కాకుండా ఎక్కువ తీసుకుని అయితే కూర్చోాలా. మనం వేసేటప్పుడు ఇట్లా కాళ్ళకైతే తగులుతాయి కట్లు. పోయి తెచ్చుకోలేం కాబట్టి అన్ని ముందే దీంట్లోనైతే వేస్తారు చేనులోన తెచ్చుకునే కట్లనైతే. కుదురులోను కదా, నాకు కూడా వచ్చేటట్టే ఉండదు. ఈ వరినార ఇంకా కొంచెం జంప్ ఉంటే బాగా వస్తుంది అంటే అయినకి. ఇది కొద్దిగా చిన్నగా ఉండేదానికి మనం కూర్చే కొద్ది లోపలికే పోతుంది. ఇది బురద ఎక్కువ ఉండదు కదా, అందుకని కొద్ది లోన పోతుంది.
అయితే వేసేకి రాదు. ఇప్పుడు బాగానే వేస్తుంది ఫస్ట్ దానికంటే ఇప్పుడు బాగా వేస్తుంది. ముందుకి ఇంకా మా వదినే తోలుకుంటాం మేము. ఆ ముందు అట్లా వేసుకురావా, నేను ఇట్లా వేసుకొస్తా.
ఇప్పుడైతే నాటేసేది అయితే అయిపోయేదే. నేనైతే ముందే వచ్చి చేతులు అడుకుందామని నీళ్ళు అయితే పారుతాయి. ఇటుకొచ్చానే మా ఆడపడుచు వాళ్ళైతే ఇంకా వెనక్కి వస్తారు. బుదుర బుదుర అంతా. ఇవి కాలువలో నీళ్ళు చేనులోకి వస్తాయి. ఇట్లా చేనులో నీళ్ళు మరి తిరిగి కాలువకి అయితే పోతాయి. మా కాలువ వరకు బుదురు అయితే అబ్బా ఎంత బుదురు ఉండేది దాంట్లో. మా పల్లెటూరులో వాళ్ళు అయినా కూడా మాకు మాకైతే ఎక్కువ ఎన్నికైతే రాదు. ఇప్పుడు చూస్తారు కదా, మా ఆడపడుచు వాళ్ళు ఊరు పక్కనే కాలువ అయితే ఉండదు. అందుకనే వాళ్ళు డైలీ ఇదే పనే వాళ్ళకైతే. మాకు ఎప్పుడు వేసలేం కాబట్టి మాకు బుదురులేకి ఎట్ట దిగాలనేది కానీ తెలియదు, నాటు ఎట్లా వేయాలనేది కూడా తెలియదు. మా ఆడపిల్ల ఇప్పుడు ఈ పొద్దున్న నేర్పించేది కాబట్టి మాకైతే బాగా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.